Welcome to A one T V Telugu News. ఇక డీటెయిల్ చూస్తే ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం రేపూడి గ్రామంలో పాత రేపూడిని ప్రత్యేకంగా కొత్త గ్రామ పంచాయతీగా ప్రకటించాలని కోరుతూ గ్రామస్తులు ఆరవ రోజు కూడా రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నారు. జీవో నంబర్ తొంభై ఏడు ప్రకారం పాత రేపూడి గ్రామ జనాభా రెండు వేల ఐదు వందల మంది, ఓటర్లు పద్దెనిమిది వందల మంది ఉన్నారని గ్రామస్తులు తెలిపారు. గ్రామ సచివాలయం, హాస్పిటల్ వంటి కీలక సదుపాయాలు కొత్త రేపూడిలోనే ఉండడంతో పాత రేపూడి ప్రజలు రెండు కిలోమీటర్ల కాలినడకన వెళ్లాల్సి వస్తుందని వాపోతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమ సమస్యను అర్థం చేసుకుని పాత రేపూడిని కొత్త గ్రామ పంచాయతీగా ప్రకటించాలని కోరుతున్నారు. జీవో కాపీ వచ్చినా కొందరు అడ్డుకుంటున్నారని ఆరోపిస్తూ గ్రామ పంచాయతీగా ప్రకటించే వరకు దీక్షలు కొనసాగిస్తామని గ్రామస్తులు స్పష్టం చేశారు.
వాళ్ళు మేము అన్నదమ్ములానే కలిసి ఉండేవాళ్ళం. కాకపోతే ఒక అన్న ఎదిగి మంచి ఇంట్లో ఉండి ఇంకో అన్న చాలా చిన్న పూరి గుడిసెలో ఉండడం అది కరెక్ట్ అంటారా? మమ్మల్ని ఎంతకాలం పూరి గుడిసెలో ఉండమంటారు? ఇంకా మమ్మల్ని ఎంతకాలం ఇంకా ఎదగనీయకుండా చేస్తారు మీరు? మాకు మా గ్రామం కావాలి. మేము నడిచాం బ్యాంకుల కాడ కానీ సచివాలయం కాడ కానీ ఇప్పటికీ రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు నడుస్తూనే ఉన్నాం. కానీ మా పిల్లలు నడవకూడదు. మా గ్రామంలో ఉన్న మా గ్రామంలో కూడా గవర్నమెంట్ స్కూల్ ఉంది. మా ఐదో తరగతి వరకే ఉంది. మా గ్రామం నుంచి పిల్లలు అక్కడ ఏడో తరగతి వరకు ఉంది. ఐదో తరగతి నుంచి ఆరో తరగతికి వెళ్ళాలి అంటే వాళ్ళు మేము నడిచి మా పిల్లలు నడిచి మా మా పిల్లల పిల్లలు కూడా ఇంకెంతకాలం నడమంటారు? మేము ఎంతకాలం ఇంకా ఇది ఉండాలి? మా గ్రామానికి కూడా సచివాలయం కావాలి, మా గ్రామం కూడా అభివృద్ధి చెందాలి, మా గ్రామంలో కూడా అన్ని నిధులు విడుదలవ్వాలి అని కోరుకుంటున్నాం. ముఖ్యంగా గవర్నమెంట్ కొత్తగా ఇచ్చిన జీవో ప్రకారం మేము మాత్రమే కదా, మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా అయితే ఏం చేయం. మేము మూడు వందలు తీసుకుని రెండు వందలు తీసుకుని నాలుగు వందలు తీసుకుని వేరే వేరే ఊర్లోంచి ఆటోలు వేసుకుని వచ్చేవాళ్ళం కాదు. మా ఇళ్ళ పక్కన వాళ్ళం మేము. ఈ చుట్టు ప్రాంతాలన్నీ మా ఇల్లే. మీరు వచ్చి చూడండి, సర్వే చేయండి, ఎవరికి ఏం కావాలో అడగండి. మూడు వందలు తీసుకుని మూడు మూడు వందలు ఇచ్చి ఐదు వందలు ఇస్తే వేరే ఊళ్ళో వచ్చి కూడా మాట్లాడతారు. విస్సన్నపేట నుంచి తీసుకురావచ్చు, ఎక్కడెక్కడ నుంచో తీసుకురావచ్చు, తీసుకొచ్చి ఎవరైనా మాట్లాడతారు. కానీ మేము మా ఊరు ప్రజలం చూ చూపించండి అందరు కదా, మాది పాత రేపూడి, పాత రేపూడి వాళ్ళు మాత్రమే మాట్లాడుతున్నాం. మా గ్రామం మాకు కావాలి, మా గ్రామం అభివృద్ధి చెందాలి.